Nagarkurnool జిల్లా SP doctor Sangram Singh G Patil ఈరోజు కల్వకుర్తి సబ్ డివిజన్ పరిధిలోని వంగూరు, వెల్దండ, కల్వకుర్తి, ఊరుకొండ పోలీస్ స్టేషన్లను సందర్శించారు. కొట్రా ఎక్స్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన జిల్లా సరిహద్దు చెక్పోస్ట్ కూడా ఆయన తనిఖీ చేసి అక్కడున్న అధికారులకు సూచనలు, సలహాలు అందించారు. ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామాలలో ఎన్నికల సరళి, బందోబస్తు గురించి, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఎన్ని ఉన్నాయో అనే అంశాలను కూడా అక్కడి అధికారులను అడిగి తెలుసుకుని పలు సూచనలు, జాగ్రత్తలను తెలిపారు. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో గల రౌడీ షీటర్ల వివరాలు తెలుసుకుని వారి కార్యకలాపాలపై ఖచ్చితమైన నిఘా పెట్టాలని, బెల్ట్ షాపులలో మద్యం అమ్మకాలపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా అధికారులు, సిబ్బంది సమన్వయంతో కృషి చేయాలని, ఈ సందర్శన సమయంలో పోలీస్ స్టేషన్లు పరిశుభ్రంగా, రికార్డుల నిర్వహణ, సిబ్బంది క్రమశిక్షణ పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్శనలో వివిధ పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, సిఐలు, కల్వకుర్తి డీఎస్పీ తదితరులు పాల్గొన్నారు.
Sir, Lakshmipathi AE sir. AE R&B. Lakshmipathi AE sir. R&B sir. SC 13 sir. 13 12 sir. 13 12. K Mallaiah. PC 3227 sir. P Arunachalam sir. 3227.